సంతోషం. మరి ఇరువురు రక్షించబడి ఆధ్యాత్మికంగా మరి వారు జీవితంలో ముందు కొనసాగులాగున మనం ప్రార్థన చేయాలి. అలాగే రేపు జరగబోయే వివాహ కార్యక్రమం కూడా మహిమకరముగా జరుగులాగా మనం అందరూ ప్రార్థన చేయాలి. సరే, ఈరోజు మరి దైవజనులు గుంటూరు పరిసర ప్రాంతాలు మంచిగా వాడబడుతున్న దైవజనులు పాస్టర్ ప్రసన్న కుమార్ గారు, ఆ ఇరువురు దైవజనులు మన గ్రామానికి మన మధ్యకి రావడం చాలా ఆశీర్వాదకరం. మొదటగా ప్రసన్న కుమార్ గారు వాక్యం మనకు అందిస్తారు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో ఒక భాగాన్ని మనం చదువుకుందాం.
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగుజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను.
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగచేయాలని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచును.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. చాలు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దేవుడు తన చిత్తానుసారంగా.